అందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు doctor K Deva Rao, retired lecturer in English. ఇవాళ మనం పరిచయం చేసుకోబోయే గ్రంథం పేరు Messages from 40 Masters, రచయిత్రి సి అరుణ గారు.
మానవ జీవన ప్రయాణంలో ఆధ్యాత్మికాసక్తిని పెంచడానికి, వారిలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని చైతన్యవంతం చేయడానికి రూపొందించిన మహత్తర గ్రంథం Messages from 40 Masters. పేరుకు తగ్గట్టుగానే ఈ గ్రంథం 40 మంది మహనీయుల అనుభవాలను క్రోడీకరించి రంగరించిన అద్భుత గ్రంథం. దీని ద్వారా ఆయా మహనీయుల ఆధ్యాత్మిక జీవన ప్రయాణాన్ని తేటతెల్లం చేయడంతో పాటు వారి ఆధ్యాత్మిక ప్రయాణం సహాయంతో మానవులలో ఆధ్యాత్మికాసక్తిని పెంచే ఉద్దేశంతో రూపొందించిన మహత్తర గ్రంథమిది. రచయిత్రి శ్రీ అరుణ కలం నుంచి జాలువారిన అద్భుత గ్రంథం. ఈ గ్రంథ రచనకు గాను రచయిత్రి 1993-95 సంవత్సరాల మధ్యకాలంలో 40 మంది ఆధ్యాత్మిక గురువులను ఎంచుకుని వారి సందేశాలను నిక్షిప్తం చేసే ప్రయత్నం చేశారు. ఈ గ్రంథ పఠనం ఇచ్చిన అనుభవాల ద్వారా ప్రతి మనిషిని ఓ కొత్త పరివర్తనలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అందువల్ల ఈ గ్రంథం మానవుని ఆత్మ ప్రయాణ మార్గంలో మార్గదర్శక శక్తిగా మారుతుందనడంలో ఎంతమాత్రం అతిశయోక్తి అనిపించదు. ఈ గ్రంథ పఠనం వల్ల ఓ మహత్తర ఆధ్యాత్మిక అనుభవం సొంతమవ్వడమే కాకుండా ఆధ్యాత్మిక అనుభూతిని కూడా సొంతం చేస్తుంది. ఈ అపురూప గ్రంథ విశేషాలను మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
ఈ బుక్ యొక్క ప్రత్యేకత, విశిష్టత ఏంటంటే, రచయిత్రి ఒక ఇన్స్ట్రుమెంట్గా మాత్రమే ఉంటుంది. ఎవరి నుంచి అయితే హయ్యర్ వరల్డ్ నుంచి లేక హయ్యర్ కాన్షియస్నెస్ నుంచి వచ్చేటువంటి మెసేజెస్ని ఆమె ద్వారా వస్తాయి మెసేజెస్. అంటే she acts as a medium. కానీ ఆమె స్వంతంగా ఆలోచించి మైండ్ పరిధిలో నుంచి రాసిన పుస్తకం కాదు ఇది. ఇట్లాంటి ఛానలింగ్ గ్రంథాలు ఇదివరకు కొన్ని భారతదేశంలో వచ్చాయి, బయట దేశాల్లో కూడా వచ్చాయి. మనకు ప్రముఖంగా మన భారతదేశంలో రమణ మహర్షి కాలంలో రమణ మహర్షి వశిష్ఠ గణపతి మునికి ఇట్లాంటి గ్రంథాన్ని ఛానలింగ్ ద్వారా ఒకటి ఇచ్చాడు. దాని పేరు ఉమా సహస్రము. వారు వెనక కూర్చున్నారు రమణ మహర్షి, గణపతి ముని ముందు కూర్చున్నారు. నేను చెప్తాను రాసుకో అన్నారు. వారు ఏమీ ముఖత చెప్పలేదు, శబ్దరూపంగా వారికి ఏమీ అందించలేదు. వెనక సైలెంట్గా కూర్చున్నాడు. ఈ గణపతి ముని రాస్తూ వెళ్ళాడు. దాదాపు 700-800 శ్లోకాలు ఏకముఖిగా ఏకధాటిగా వ్రాసి అది కంప్లీట్ చేశారు ఆ బుక్. అది రమణ మహర్షి ద్వారా వచ్చింది. దీనికి మనకి ఎవిడెన్స్ ఏంటంటే పూర్తి అయిన తర్వాత నేను చెప్పింది సరిగా రాసుకున్నావా అంటారు వెనుక నుంచి. అంతవరకు మాట్లాడరు మహర్షి. అంటే ఛానలింగ్ గ్రంథాలు ఇట్లా ఉంటాయనడానికి ఒక చిన్న ఉదాహరణ ఇది. అట్లానే మనం పోతన్న భాగవతం తీసుకుంటే కూడా పోతన తన పద్యంలో మొట్టమొదటికి మొదలే రాస్తాడు, పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట అని ఇట్లా చెప్పాడు. అంటే వారి రామభద్రుడు అంటే శ్రీరామచంద్రుడు ద్వారా శ్రీరామచంద్రుడు నాచే వ్రాయించాడని రాశాడు. అంటే ఈ ఛానలింగ్ అనేది హయ్యర్ కాన్షియస్నెస్ నుంచి, హయ్యర్ సెల్ఫ్ నుంచి, లేక అవతార పురుషుల నుంచి, మహర్షుల నుంచి, మహాత్ముల నుంచి ఇట్లా వాళ్ళ కేవలం రచయితలు ఒక మీడియంగా, ఇన్స్ట్రుమెంట్గా పనిచేసి వచ్చినటువంటి బుక్స్ ఇట్లాంటివి ఉన్నాయి. సేత్ బుక్స్ అని బయట కూడా ఉన్నాయి, వైట్ బుక్ అని కూడా బయట ఒకటి ఉంది, అట్లా వచ్చాయి. అయితే ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఛానలింగ్ బుక్లో ఒకరు లేక ఇద్దరు మాస్టర్స్ లేక గ్రేట్ సోల్స్ వారి యొక్క మెసేజెస్ అందించారు. కానీ ఈ బుక్లో 40 Masters కమ్యూన్ అయ్యారు ఈ అమ్మకి. ఈమె పరిచయం సంక్షిప్తంగా ఏంటంటే 92లో ఫస్ట్ టైం కర్నూలు స్పిరిచువల్ సొసైటీలో వీరు పత్రీజీ దగ్గరికి వచ్చారు. వీరి భర్త పేరు మూర్తి గారు, వారు ఎల్ఐసిలో ఏఓగా పనిచేసేవారు. ఈ 93 నుంచి 95 వరకు అంటే రెగ్యులర్గా కాకుండా ఇంటర్ స్పేసెస్తో కమ్యూన్ అయ్యారు వీళ్ళంతా మాస్టర్స్. అయి వారి యొక్క సందేశాలు ఈమె ద్వారా రాయించారు. దీంట్లో అరుణ గారు ప్రిఫేస్లో, బుక్ ప్రిఫేస్లో రాస్తారు ఒక మాట, I too don't know what I'm going to write the very next word and sentence, whatever comes it comes, after writing only I too knew it అని అంటారు. అంటే ఇంకా ఏ ఏ వాక్యం ఎట్లా నాచే రాయబడుతుందనేది నాకు కూడా తెలియదు, వ్రాసిన తర్వాతనే మీలాగా నేను చూసుకున్నాను. అంటే అంత ఇంపర్సనల్గా రాసినటువంటి గ్రంథం ఇది. కేవలం ఆమె ఒక ఇన్స్ట్రుమెంట్గా, మనం మన చేతిలో పెన్ను ఎట్లా ఒక ఇన్స్ట్రుమెంట్గా తీసుకొని రాస్తామో ఏదైనా కాంటెంట్, అట్లానే మహర్షులు కానీ, అవతార పురుషులు కానీ, గ్రేట్ సోల్స్ కానీ, సేజెస్ కానీ వీళ్ళంతా ఈ అరుణ గారి మీడియం ద్వారా ఈ మెసేజెస్ పంపించారు. ఇది విచిత్రం ఏంటంటే 93 to 95 అంటే at the end of the 20th century వచ్చిన modern messages by the old masters. Patriji సన్నిధికి వచ్చిన తర్వాత కర్నూలులో చాలా గొప్ప ఎర్లియర్ మెడిటేటర్స్లో వారు చాలా ప్రముఖుల్లో వారు ఒకరు పత్రిజీకి. వారు ధ్యానం ఈ 93 బిగినింగ్లో వారికి ఫ్రీక్వెంట్గా ఒక దర్శనం వచ్చేది ధ్యానంలో. ఏంటంటే అది చాలామంది ఈ మాస్టర్స్ ఆమెకు దర్శనంలో కనిపించి ఒక పెన్నులు, పేపర్స్ చేతిలో పట్టుకొని వచ్చేది, వచ్చి ఈమెకు హ్యాండ్ ఓవర్ చేసేది. అయితే ఆమెకు కూడా అర్థం కాలే ధ్యానంలో, ఏంటి ఇది ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, రిపీటెడ్గా చాలామంది masters they are coming with pen and papers and they are handing over the paper and pens to what is the meaning, significance of it అని ఆమెకు అర్థం కాక పత్రిజీనే అడుగుతుంది అనమాట. మాస్టర్ ఇట్లా జరుగుతుంది, నాకు ప్రతి దర్శనంలో వాళ్ళు వస్తున్నారు, ఇట్లా పెన్ అండ్ పేపర్స్ ఇస్తున్నారు, నేను ఏం చేయాలి, what is the meaning of it? Patriji ఏమంటారంటే, అమ్మ మాస్టర్స్ నీతో నిన్ను ఒక ఇన్స్ట్రుమెంట్గా తీసుకొని నిన్ను నీ మీడియం ద్వారా వారి సందేశాలను ఇవ్వదలుచుకున్నారు. నీవు ఆటో రైటింగ్ ప్రాసెస్తో వారి సందేశాలను రికార్డ్ చేసేదానివి మాత్రమే యాజ్ it ఈస్గా. కాబట్టి నీవు స్టార్ట్ చేయాలి, బుక్ను స్టార్ట్ చేయాలి, ఆ పెన్ అండ్ పేపర్స్ తెచ్చి ఇవ్వటంలో ఉద్దేశం అదే అని క్లియర్గా చెప్తారు. పత్రిజీ గారు కూడా ఈ బుక్ అప్రిసియేషన్ గురించి కొంత ఉంది, చాలా హోల్ హార్టెడ్గా అప్రిసియేట్ చేసి బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఈ గ్రంథం యొక్క ఇంకొక విశిష్టత ఏంటంటే, హరిశ్చంద్రుని కాలం నుండి రమణ మహర్షి కాలం వరకు డిఫరెంట్ ఏజెస్లో, పౌరాణిక యుగం నుంచి ఆధునిక కాలం వరకు వచ్చిన డిఫరెంట్ అవతార పురుషులు కానివ్వండి, మహాత్ములు కానివ్వండి, చక్రవర్తులు కానివ్వండి, మహాయోగులు కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళ అందరి యొక్క సందేశాలు ఈ 40 మెంబర్స్లో ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి. 40 మెంబర్స్ అంటే they are from different ages, different yugas, and right from the ancient most ages to the modern period. Ramana Maharshi అంటే 1950లో సమాధి పొందారు. రమణ మహర్షి సందేశం కూడా ఉంది ఇందులో. ఇది ఈ బుక్ యొక్క ప్రత్యేకత. ఇంకొకటి ఏంటంటే, పురాణాల్లో ఈ మహాపురుషులను గురించి వ్యాస మహర్షి కానీ ఇంకా ఇతర మహర్షులు కానీ ఇచ్చినటువంటి వీరి గురించి, వీరి చరిత్రలను గురించి ఇచ్చినటువంటి నేరేషన్ ఏదైతుందో దానికి వీరు ఇచ్చిన సందేశాలలో వాటిని చాలా వాటిని కన్ఫర్మే చేయలేదు, అంటే ధృవీకరించలేదు. వారు డైరెక్ట్గా వీరి సందేశాలే మనకి ఇప్పుడు ప్రమాణికం. ఇప్పుడు వ్యాస మహర్షి చెప్పినా ఎవరు చెప్పినా మహాత్ముల గురించి that becomes second hand information. కానీ ఈనాడు డైరెక్ట్గా కృష్ణుడు మాట్లాడుతున్నాడంటే డైరెక్ట్ స్పీచ్లో మాట్లాడారు. అంటే నేను నేను నేను, నా జీవితము, నా జన్మ అని తన గురించి తాను స్వయంగా మాట్లాడారు. అట్లనే ప్రతి ఒక్క మాస్టరు డైరెక్ట్ స్పీచ్లో ఆ సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి ఈ వీరి సందేశాలు పురాణాల్లో ఉన్న విషయాల కంటే ఎక్కువ ప్రామాణికతను సంతరించుకున్నాయి. అందుకోసమని ఈ బుక్ చాలా విశిష్టమైన గ్రంథం. దీన్ని మనకి తెలుగులో అందించే అవకాశాన్ని నాకు PMC వాళ్ళు కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. ఈ బుక్ యొక్క ఇంకొక విశిష్టత ఏంటంటే 40 మాస్టర్స్లో మనకి పురాణ కాలంలో వీళ్ళను గురించి, వీళ్ళ చరిత్రలను గురించి, వీళ్ళ సందేశాలను గురించి రాసింది చదివితే అందులో ఎక్కువ ధ్యానాలు, కర్మకాండ, యజ్ఞయాగాదులు, తర్వాత నిష్ఠ, తపస్సు, వీటిని గురించి బాగా ఉంది వాళ్ళ బోధనలలో. కానీ వీరిప్పుడు ఈ 20th century, at the end of the 20th century ఇచ్చినటువంటి సందేశాల్లో, అంటే కాలానుగుణంగా వారి సందేశాలు మార్చి ఇప్పటి ప్రజలకు ఏది ఎక్కువ అవసరమో ఆ సందేశాలను చెప్పారు. అంటే ఇప్పటి కాలానికి ఏమి ఎక్కువ అవసరం అనేది వారు బాగా నొక్కి చెప్పారు. ఏంటంటే ఒకటి ధ్యానము, రెండవది ఉత్తమ ఆధ్యాత్మిక గ్రంథ పఠనము, అధ్యయనం. ఫస్ట్ అధ్యయనము, తర్వాత ధ్యానము. ఆ ధ్యానంలో వచ్చిన అనుభవం ఏదైతే ఉందో, గ్రంథాల్లో వచ్చినటువంటి గ్రంథాల ద్వారా మనకు లభించిన జ్ఞానం ఏదైతే ఉందో, ఈ రెండింటి యొక్క ఎస్సెన్స్, సారాంశాన్ని నిజ జీవితంలో, దైనందిన జీవితంలో మనము అంటే ప్రతి ఒక్కరము, చదివిన వాళ్ళము, తెలుసుకున్న వాళ్ళము ఎంతవరకు ఆచరిస్తున్నాము, ఆచరణాత్మకమైనటువంటి జీవితాన్ని గడపాలి అనేదానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. ఈ మొత్తం బుక్లో ప్రతి ఒక్కళ్ళ సందేశంలో ఈ పాయింట్స్ చాలా స్ట్రెస్ చేయబడ్డాయి వారి సందేశాలు. ఆచరణ అనేది ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్, అతి ప్రధానమైనటువంటి అంశం. ఇదంతా మన అధ్యయనానికి కానీ, అంటే వేదాంత గ్రంథాలు చదివినా, లేక ఆధ్యాత్మిక గ్రంథాలు చదివినా, యోగ గ్రంథాలు చదివినా, ఇవన్నింటి యొక్క అధ్యయనం యొక్క ప్రధానమైనటువంటి సారాంశాన్ని, తర్వాత ఈ సారాంశాన్ని బేస్గా చేసుకొని మనం ధ్యానంలో అనుభవించినట్టు తెచ్చుకున్నటువంటి అనుభవాల్ని, వీటిని నిజ జీవితంలో, దైనందిన జీవితంలో, రోజు రోజు జీవితంలో, ఈ సమాజంలో మనము ఆచరించి తీరాల. ఈ ఆచరణకి జీవితంలో ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు వీటిని అధ్యయనం చేయాలి ఒకటి, రెండవది ధ్యానంలో అనుభవాన్ని తెచ్చుకోవాలి ఒకటి, మూడవది ప్రతి ఒక్కళ్ళు రోజువారీ జీవితంలో వారి వారి జీవితాల్లో ఆచరించి చూపెట్టాలి, ఆచరించి జీవించాలి. ఇది ప్రధానమైన అంశాలుగా వాళ్ళ సందేశాలు ఉన్నాయి. ఈ 40 మంది మహాత్ములు, మహర్షులు చక్రవర్తులు, మహాయోగులు, తర్వాత అవతార పురుషులైనటువంటి కృష్ణుడు, వీళ్ళందరూ కూడా అంటే పూర్ణ చైతన్య అవతార పురుషులు అయినటువంటి శ్రీకృష్ణుడు, ఇట్లాంటి వాళ్ళు కూడా చెప్పిన విషయం ఏంటంటే, దీన్ని ప్రతి దైనందిన జీవితంలో మన ధ్యానానుభవాన్ని, మన అధ్యయన జ్ఞాన సారాన్ని ఆచరించి చూపించాలి, ఆచరించి జీవించ నేర్చుకోవాలి. అది నిజమైనటువంటి అనుభవాన్ని, నిజమైనటువంటి ఆత్మ ఔన్నత్యాన్ని, స్పిరిచువల్ గ్రోత్ను కలిగిస్తుందని వారు ప్రతి దాదాపు అందరి సందేశాల్లో ఈ ముఖ్యమైన పాయింట్స్ చాలా ప్రధాన అంశాలుగా వారు నొక్కి చెప్పారు. ఈ గ్రంథంలో మొట్టమొదటి సందేశం ఇచ్చిన వారు ఆదిశంకరులు. ఆదిశంకరుల సందేశంలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, సమాజానికి నైతిక వ్యవస్థ అనేది చాలా అవసరం. ఈ నైతిక వ్యవస్థ మీదనే ఆ సమాజంలో ఉండేటువంటి జన జీవితం యొక్క ఆధ్యాత్మిక భౌతిక పురోగతి మొత్తం ఆధారపడి ఉంటుంది అనే సందేశాన్ని వారు చెప్పారు. దానికి ఒక ఉదాహరణ ఇచ్చారు. నైతిక వ్యవస్థ అనేది సమాజానికి ఎటువంటిదంటే, ఒక నిర్మాణానికి, ఒక బిల్డింగ్కి బునియాది, ఫౌండేషన్ లాంటిది. ఫౌండేషన్ లేకుండా మనము ఎంత పెద్ద భవనం కట్టినా అది నిలిచే అవకాశం లేదు అనే ఉదాహరణ ఇచ్చారు. అట్లానే నైతిక వ్యవస్థ ఏ సమాజ నిర్మాణానికైనా సమాజంలో మనుషుల యొక్క అభ్యున్నతికి, ఆధ్యాత్మిక అభ్యున్నతి కావచ్చు, ఫిజికల్ భౌతికమైన జీవిత అభ్యున్నతి కావచ్చు, దీనికి నైతిక వ్యవస్థ అనేది చాలా అవసరం అనేది వారి సందేశంలో ప్రధానమైన అంశం. ఇలా నైతిక విలువల్ని పాటించకుండా యథేచ్ఛగా జీవిస్తే ఏమవుతుంది అని అంటే, మన జీవితాలు వికసించే అవకాశమే లేదు అనే సందేశాన్ని కూడా వారు ఇచ్చారు. తర్వాత కొందరికి మీలో ఒక సందేహం రావచ్చు, ఇతర ప్రపంచంలో ఇతర దేశాలని చూస్తే వారు మనకంటే చాలా చాలా రంగాల్లో బాగా అభ్యున్నతి సాధించారు కదా, వారికి మన సామాజిక వ్యవస్థలో ఉన్న నైతిక వ్యవస్థ లేదు కదా అనే సంశయం రావచ్చు. నేను దానికి అంగీకరించటం లేదు. ఒకవేళ మన సమాజంలో మన నైతిక వ్యవస్థ బాగలేకుంటే నేను ఇక్కడ పుట్టేవాడిని కాదు. అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క జన్మను ఎంచుకొనే పుడతారు. వాళ్ళు ఏ సమాజంలో ఏ సంస్కృతిలో జన్మించాలనేటువంటి ప్రబలమైన కోరిక ఉంటుందో వారి ఇష్టానుసారమే జన్మకు ముందే ఆ నిర్ణయం తీసుకొని ఆ పర్టికులర్ సామాజిక వ్యవస్థలో జన్మిస్తారు. జన్మించిన తర్వాత అది నాకు సపోర్టింగ్గా లేదు అని దాన్ని విమర్శించటం ఎంతవరకు జస్టిఫైబుల్, ఎంతవరకు న్యాయం, అది సహేతుకం కూడా కాదు. తప్పనిసరిగా నీవు ఏ సామాజిక వ్యవస్థలో, ఏ నైతిక వ్యవస్థలో జన్మించావో ఆ నైతిక వ్యవస్థే నీ ఆత్మ వికాసానికి తోడ్పడుతుంది అనేటువంటి సందేశాన్ని వారు చెప్పారు. వారు ఏమని సంబోధిస్తున్నారంటే, మిత్రులారా, నైతిక వ్యవస్థ అంటే కేవలం ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. కుటుంబ వ్యవస్థ, ఒక సమాజంలోని కుటుంబ వ్యవస్థ, ఒక సమాజంలోని కుటుంబములోని బాంధవ్యాల తీరు, తర్వాత సమాజం యొక్క తీరు, మొత్తం ఇదంతా కలిపి నైతిక వ్యవస్థ అనేది పిలువబడుతుంది. ఇందులో మనకి కొంతమందికి ఎట్లా ఉంటుందనంటే, బూజుపెట్టిన మూఢాచారాలు పేరుకొని పోయినాయి కదా మన వ్యవస్థలో, అవి మనకు ఎంతవరకు ఆత్మోన్నతిని కానీ అభివృద్ధిని కానీ సాధించి పెడతాయి అనేటువంటి సందేహం ఉండవచ్చు. అట్లాంటి మూర్ఖత్వం వలన మధ్యయుగంలో చేరినటువంటి ఆచార వ్యవహారాలు అవి ఎవరి ప్రాబల్యం కొరకు చేర్చినా వాటిని నేను కూడా నిరసిస్తున్నాను అన్నాడు. ఉదాహరణకి బాల్య వివాహము, బాల కార్మికుల సేవ, తర్వాత ఇట్లాంటి వాటిని నేను కూడా వ్యతిరేకిస్తున్నాను. నేను ఇంకా కొన్ని వ్యవస్థలను మన వ్యవస్థలో వచ్చినటువంటి మూర్ఖమైనటువంటి ఆచారాల్ని నేను నిరసిస్తున్నాను. అందులో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఒకటి, తర్వాత పిల్లల్ని తల్లిదండ్రులు అతిగా గారాబం చేయడం, ఇది మనకి సనాతనంగా లేదు. ఆదిశంకరులు ప్రపంచానికి ఇచ్చే ఈ సందేశంలో మిత్రులారా అని సంబోధించి తను స్వయంగా మాట్లాడుతున్నారు. నేను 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 అన్నప్పుడల్లా ఇది పరిచయం చేసే నా వాక్యాలు కావవి, నేను కేవలము అందించేవాడిని మాత్రమే, వారి సందేశాన్ని అందించను. వారి సందేశం యాజ్ it ఈస్గా వారే ఇచ్చారు. నేను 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 అనే డైరెక్ట్ స్పీచ్లోనే ఇచ్చారు ప్రతి ఒక్క మాస్టర్. ఆదిశంకరులు అంటున్నారు వారి సందేశంలో, నేను ఉమ్మడి కుటుంబ వ్యవస్థను, తల్లిదండ్రులు అతి గారాబం చేసేటువంటి కుటుంబ వ్యవస్థను, ఇట్లాంటి వాటిని, బాల కార్మిక వ్యవస్థను, వీటిని నేను కూడా బాల్య వివాహాలని, ఇట్లాంటి వాటిని నేను కూడా ఇప్పటి సమాజంలో ఉన్న సంఘ సంస్కర్తలందరితో ఏకీభవిస్తున్నాను. అది ఆ ఆచారాల్ని మనం మన్నించకూడదు, అమలు చేయకూడదు, సమాజం విచ్ఛిన్నమవుతుంది. పుట్టిన తర్వాత ఒక శిశువుకు జరిపేటువంటి కర్మ ఆచారం ఏదైతే ఉందో, జన్మాది తర్వాత వచ్చే పేరు పెట్టడం కానివ్వండి, ఇంకా తదితర ఆచారాలన్నీ ఇదంతా ఖర్చుతో కూడుకున్న అర్ధరహితమైన ఆచారాలు అని చెప్పారు వారు. తర్వాత చనిపోయిన తర్వాత చేసేటువంటి కర్మకాండ కూడా ఇది కేవలము అర్ధరహితమైనది, ఇది కేవలము ఖర్చుతో, వ్యర్థమైన ఖర్చుతో కూడిన ఆడంబరాలతో కూర్చిన ఆచారమే తప్ప దీంట్లో ప్రాధాన్యత ఏమీ లేదు. అంటే మరణించిన తర్వాత చేసే ఆచార వ్యవహారాలు, ఒక శిశువు జన్మించిన తర్వాత చేసే ఆచార వ్యవహారాలు, వీటికి ప్రాధాన్యత ఏమీ లేదు. ఇది అందరము నిరసించవలసిందే అని చెప్తున్నారు. పుట్టినటువంటి ఒక సమాజ వ్యవస్థ, సమాజంలో ఉన్నటువంటి నైతిక వ్యవస్థ, దానిపైన ఆ సమాజంలో నివసించే ప్రతి వ్యక్తి యొక్క ఆత్మ వికాసం ఎంత డైరెక్ట్గా ఆధారపడి ఉంటుంది అనే దాని ప్రాధాన్యతను నొక్కి చెప్పడానికే నేను ఈ సందేశాన్ని ఇస్తున్నాను అని మళ్ళీ దాన్ని ధృవీకరించారు. ఆదిశంకరుల వారు ఇచ్చిన సందేశంలో మనం గ్రహించవలసిన ముఖ్యమైన అంశం ఏంటంటే, వారు జీవించిన కాలములో అంటే చారిత్రికుల అంటే భారతీయ చారిత్రికుల అభిప్రాయం ప్రకారం క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం అప్పటి కాలానికి సంబంధించి, ఇప్పుడు వెస్ట్రన్ బేస్డ్ హిస్టారియన్స్ ఒపీనియన్ ప్రకారం క్రీస్తు శకము 8వ శతాబ్దం వారి జీవితకాలం. అది ఏది ప్రమాణం అనేది భారతీయులకు తెలుసు, భారతీయ సంస్కృతిని చక్కగా తెలుసుకున్న వాళ్ళకి తెలుసు. అది వీళ్ళ అభిప్రాయం కరెక్ట్ కాదు వెస్టర్న్స్. ఆ క్రీస్తు పూర్వం 6వ శతాబ్దానికి చెందిన వారే ఆదిశంకరులు. అప్పుడు వారు ఇచ్చినటువంటి అద్వైత ప్రబోధము, అద్వైత సిద్ధాంత ప్రతిపాదన, తర్వాత అప్పుడు వారు రాసినటువంటి ఉపనిషత్ భాష్యము, బ్రహ్మసూత్ర భాష్యము, గీతా భాష్యం, అంటే వీటిని ప్రస్థానత్రయ భాష్యం అంటారు. ఈ ప్రస్థానత్రయ భాష్యము ఆ సమాజమునకు అప్పుడు ఎంత అవసరమో దాన్ని గమనించి వారు ఆ వర్క్ చేశారు, ఆ ప్రబోధాన్ని చేశారు. కానీ ఇప్పుడు ఈ 93, 94లో ఇచ్చినటువంటి ఈ సందేశాల్లో వారు ఇప్పటి సమాజానికి ఏది అవసరం అంటే సామాజిక నైతిక వ్యవస్థ అనేదాన్ని చాలా దానికి ప్రాధాన్యతనిచ్చి సందేశాన్ని ఇచ్చారు. దీనివలన మనకు తెలిసేది ఏంటంటే, ఒకే మహాత్ముడు వారు జీవించిన కాలం ప్రాచీనమైనప్పటికీ అప్పటికి వారికి సంబంధించిన అప్పటి కాలానికి అప్పటి ప్రజలకు సంబంధించినటువంటి సందేశాన్ని అప్పుడు ఇచ్చారు. తర్వాత ఇప్పుడు ఆధునిక కాలంలో జీవించే మనకు ఏది అవసరమో ఆ సందేశాన్ని ఇప్పుడు ఇస్తున్నారు. దానికి దీనికి మనము కంపేర్ చేయవలసిన అవసరం లేదు.
ఇది ఆదిశంకరుల యొక్క ప్రధానమైనటువంటి సందేశ. ఇంతవరకు మనము ఆదిశంకరులు ఇచ్చిన సందేశాన్ని తెలుసుకున్నాము. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.